హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన ఫాదర్ డే సంబంధించిందంటే, ఒక వ్యక్తి తన ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో అనుకుని, అంటే పెద్దలు కుదుర్చుకున్న మ్యారేజ్ చేసుకొని, ఇంకొకటి ఏంటి అంటే అంటే శివుడు పార్వతి అంటే సగబాబా అన్నట్టు. అంటే ఒక వ్యక్తి మ్యారేజ్ అయిన తర్వాత భర్త ఎంత ఇంపార్టెంటో భార్య అంత ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటి అంటే భర్తకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా తల్లిదండ్రులకు ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళ జీవితాలు వాళ్ళే నాశనం. అంటే ఏదైనా అంటే భర్త పడతాడు అనే ఊహాభావంలో వాళ్ళ జీవితాలు వాళ్ళను వాళ్ళు ఆగం చేసుకొని, చాలామంది విడాకులు తీసుకొని ఒక భర్తని ఎంత హింస ఇస్తున్నారో అది మహిళలకే అర్థం కావాలి. అంటే మహిళలను ఉద్దేశించని కాదు, కాకపోతే ఏంటంటే బెదిరింపులలోని ఒక భర్త ఏంటంటే మార్నింగ్ అంటే చూడండి, భార్యాభర్తలు అంటే ఇద్దరు పనులు చేస్తేనే దానికి జీవితం అనేది గడుస్తాయి. కావున ఇప్పుడు అట్లా కాదు, జనరేషన్ ఏంటంటే భర్త పనికి రావాలా, భార్య కూర్చొని తినాలి. అంటే టార్చర్ అంటే ఎలా పెడుతుంది అంటే ఒక భర్త మార్నింగు ఏ పనులున్నా పిల్లలకు ఎంత అయ్యో పొద్దున్న తొమ్మిది ఏడు గంటలకు పోతే సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు పని చేసి అలసి వచ్చి అలసిపోయి వచ్చి పిల్లలకు భార్యను చూసుకునేవాడే భర్త. అంటే ఒక భర్తలో మార్పులని కొన్ని ఉంటాయి, తాగుడు, తినుడు, అంటే అలవాట్ల ప్రకారం వాళ్ళు మారుతారు. కానీ అట్లా కాకుండా ఏంటంటే ఇప్పుడు భర్త ఎంత కష్టం చేసి వచ్చినా సుధా భార్య ఆయన మీద చాలా జులాయితనం చేస్తే అది మూర్ఖత్వం అంటారు. కావున ఇంకొకటి ఏంటంటే ఎంత ప్రేమలు అభిమానాలు ఉన్నా ఒక భర్త అనేవాడు చాలా ఓర్పు సహనాలతో అన్ని విధాలుగా చూసుకుంటాడు. అంటే ఒక బిడ్డని ఎలా చూసుకోవాలో ఒక తండ్రికి చాలా ప్రేమ అనేది ఉంటుంది. అందుకనే ఫాదర్స్ డే అంటే ఆయన తినకున్నా కానీ బిడ్డకు అంటే పుట్టిన పిల్లలకు ఆయన తినకుండా చాలా కష్టపడి రూపాయి అంటే రూపాయి ఇచ్చి వేలు వేలు ఫీజులు కట్టి చదివించి పెళ్ళిళ్ళు చేసే అతనే తండ్రి. ఆ తండ్రి స్థానంలో ఉన్న అంటే భార్య పెట్టకున్నా భర్త అనే చూ చూసుకుంటా అంటే తండ్రి ప్రేమ అనే ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే భార్యలు అనే ఏంటంటే భర్త లేకున్నా కానీ నాకు తల్లిదండ్రులే ముఖ్యం, నాకు అదే అంటే తల్లిదండ్రుల ప్రేమ ఉంటే నేను లైఫ్లో ఉంటానని చాలా మంది ఇళ్ళల్లో పోయి ఇంటి మీద ఉండి వాళ్ళ అక్కలు తమ్ముళ్ళు అంటే అక్కలు సుత చాలా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండి, అవి నువ్వేంది నువ్వు అట్లుంటే ఇట్లుంటే నువ్వు అతన్ని బాగా టార్చర్ చేస్తేనే నువ్వు సుఖంగా ఉంటావు అని చెప్పే మాటలను ఓ భర్త అయినా మామ అయినా పిన్ని అని ఇలా చేస్తే అంటే ఎవరు నష్టపోతారండి? జీవితంలో భార్య నష్టపోతా. అవునా? ఎంత భర్త అతను ఎంత కష్టపెట్టినా సుఖపెట్టినా ప్రేమగా చూపిస్తారు. అదే తండ్రికి విలువ అనేది. అందుకనే thank you. మీరు అలా చేయకుండా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. My name is Bhaskar, yoga master, public garden. Thank you.